ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ K Vijayabhaskar.
Hi, hello, good evening everyone. నిన్న పెడుతుంటే మధ్యలో ఈ వాయిస్ సరిగ్గా రాలేదని చెప్పేసి తీసివేయడం జరిగింది. హోప్ ఇప్పుడు వాయిస్ బాగా వస్తున్నట్టు అనుకుంటున్నాను. కపుల్ ఆఫ్ థింగ్స్ మాట్లాడాలని. నిన్న బీజేపీ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ శాఖకు సంబంధించిన పురంధేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారి కోసం చాలా ఇదిగా మాట్లాడింది. అది ఆయన మాట్లాడినాడా లేకుంటే ఆమె మాట్లాడిందా లేకుంటే బీజేపీ వాళ్ళు పైనుంచి మాట్లాడించినారు అనేది it's big question, చూడాలి. దాని తర్వాత ముఖ్యంగా ఆమె మాట్లాడినది ఏంటంటే, కాన్స్టిట్యూషనల్ పోస్ట్ లో ఉండే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకుండా ఇంకెవరు మాట్లాడతాడు, సుప్రీంకోర్టు అలా అనకూడదు కదా అనే పద్ధతిలో చెప్పడం జరిగింది. The basic ఏంటంటే, కాన్స్టిట్యూషన్ లో హైయెస్ట్ పొజిషన్ లో ఉండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న అతను మాట్లాడకూడదు. ఎవరు మాట్లాడినా కింద ఉన్న వాళ్ళు ఎవరు గాలి మాటలు మాట్లాడినా ఒక రకంగానే, పదవిలో ఉన్న వాళ్ళు మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా కేర్ఫుల్ గా మాట్లాడాలి. అలా మాట్లాడుతుంటేనే దానికి అందంగా ఉంటుంది. ఇప్పుడు సిట్ వేసినారు, ఆ స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు మాట్లాడితే కింద ఇచ్చే సిట్ రిపోర్ట్, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అని స్టాండ్ లాగానే వస్తుంది తప్ప దాంట్లో జెన్యూనిటీ తెలియదు కదా. ఇది బేసిక్గా 100 కోట్ల ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ యొక్క ఆలోచన విధానం, వాళ్ళ యొక్క 100 కోట్ల జనాభా కలిగిన భారతదేశం యొక్క మనోభావాలకు సంబంధించిన, హిందూ సమాజం సంబంధించిన మనోభావాలకు సంబంధించిన, సో అలాంటి మనోభావాలకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు మనం మాట్లాడే మాటలు చాలా అది చూసి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కేవలం టార్గెటెడ్ ఓరియంటెడ్ గా మాట్లాడుతుంటే ఇట్లాంటి స్థాయిలలోంచి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ హిందూ భక్తులందరూ కూడా బాధపడిన సందర్భం. కేవలం ఊరికనే ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా లడ్లలో వేసే నెయ్యిలో కొవ్వులు ఉన్నాయి, అనిమల్ కొవ్వులు ఉన్నాయి, పంది ఉన్నది, ఇది ఉన్నాయి. ఈనాడు జ్యోతి పేపర్లలో అయితే పంది బొమ్మలు, ఆవు బొమ్మలు ఇవన్నీ కూడా వేసినారు. సో దురదృష్టం మన దాంట్లో అలా నడిచిపోతుంది. కానీ సో నిన్న జరిగిన దాంట్లో పురంధేశ్వరి గారు ఆ విధంగా మాట్లాడడం జరిగింది. నాకు కొద్దిగా బంధుప్రీతి ఉంటుంది కానీ మరి ఇంత బంధుప్రీతి ఉంటుంది అనుకోలేదు. గతంలో వాళ్ళ నాయన్ని దించినప్పుడు కూడా పాపం చంద్రబాబు నాయుడు గారిని ఇలాగే వెనకేసుకొని వచ్చినట్టున్నారు. కానీ దాని తర్వాత దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు రియలైజ్ అయిపోయి బయటకు వచ్చి ఒక బుక్కు రాసి చంద్రబాబు యొక్క చరిత్ర ఎలాంటిది, అతను ఏ విధంగా ఉంటాడు, ఏ విధమైన ఆలోచనతో ఉంటాడు చంద్రబాబు నాయుడు అని చెప్పడం జరిగింది.
మీ ఆయనన్న అడిగింటే సరిపోయేదేమో దగ్గుబాటి గారిని. ఎందుకంటే I had ఆయన మీద నాకు మంచి రెస్పెక్ట్ ఉంది. ఆయన ఒక బుక్ రాశాడు. ఆ బుక్ అంతా 9 to 14 మధ్యలో మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు అందరికీ పంచిపెట్టడం జరిగింది. Good regards. కానీ రాజకీయాల కోసం మనం ఎక్కడికంటే అక్కడికి నీచంగా మాట్లాడితే డెఫినెట్ గా జనాలు మనల్ని వాచ్ చేస్తుంటారు కాబట్టి ఒక అసహ్యమైన భావన కలుగుతుంది. ఇంక బంధుప్రీతి కోసం ఎక్కడికంటే అక్కడ దారి. ఇప్పటికే 2-3 మీటింగ్లలో ఉన్నారు. పురంధేశ్వరి వల్లనే నాకు పొత్తు ఖరారైంది, ఆమె చాలా పట్టుబట్టి పొత్తును ఖరారు చేసింది అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. దురదృష్టం ఉన్న దానిలో కోసం పదవి కోసమే తప్ప సిద్ధాంతాల కోసం ఎక్కడ కనపడలేదు. That's all discretion. మంచి పోస్ట్ లో ఉన్నారు, మంచి పదవిలో ఉన్నారు, ఉన్నత పదవులు, కానీ జాగ్రత్తగా. సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, ఆ పదవులలో ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా. సరే, నిన్న మళ్ళీ డీజీపీ గారు ఆ సిట్టును తాత్కాలికంగా రద్దు చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. 3వ తేదీ చూడాలి జడ్జిమెంట్ లో ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి. సో అది ఏ విధంగా వచ్చినా ముందు అయితే దాని మీద గ్యాగ్ వస్తే బెటర్ అనేది నా ఉద్దేశం, నా యొక్క ఆలోచన. అంటే ఎవరే కానీ మాట్లాడకూడదు, let the result come. దాని యొక్క రిజల్ట్ దాంట్లో గన నిజంగా జరిగింటే అది ఎంతటి వారైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. There is no excuses in that. ఒకవేళ దాన్ని కేవలం రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నారు అంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందే, దాంట్లో కూడా ఎక్స్క్యూజెస్ ఉండవు. సో తప్పు చేసిన వాళ్ళు, తప్పు రుద్దాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. లేకుంటే ప్రతి ఒక్కరూ దేవుడి పేరు మీద ఇప్పటికే చాలా రాజకీయాలు చూసాం. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో అవి చేస్తున్నారు ఇవి చేస్తామని చెప్పినారు. 1-2 చోట్ల తెలుగుదేశం వాళ్ళని పట్టుకునే కల్లా అవన్నీ ఆగిపోయినాయి. సో దరిద్రం ఏంటంటే మన దేశంలో ఇంకా ఈ మతం మీద రాజకీయాలు, దేవుళ్ళ మీద రాజకీయాలతోనే నడుస్తున్నాం. కాబట్టి ఉద్యోగ కల్పన లేకుంటే మంచి చేయాలి అనే ఆలోచనల మీద చాలా తక్కువగా ఉన్నాయి. ఇది ఎందుకంటే దేశం నాకు తెలిసి దేశమంతా ఏకమయ్యేది 2 సందర్భాల్లో. ఒకటి మతానికి సంబంధించిన విశ్వాసాల మీద దెబ్బ కొట్టినప్పుడు ఏకమవుతుంది. 2 యుద్ధం, మన దేశం మీద యుద్ధం మీద ఎవరైనా వస్తే అప్పుడు ఏకమవుతుంది. ఆ రెండు సందర్భాలు ఇప్పుడున్న ప్రభుత్వాలకు బాగా తెలిసి వాటి మీదనే రాజకీయాలు చేసుకుంటూ వచ్చినారు ఈ 10-15 సంవత్సరాల్లో. నాకు తెలిసి ఒక గడ్కరీ మినిస్ట్రీ తప్ప మిగతా మినిస్ట్రీస్లలో పెద్దగా ఏమీ కనపడినట్టేం నాకేం తెలియలేదు. One issue. రెండోది, ఇలాంటి ఇష్యూస్ మాట్లాడేటప్పుడు అది పురంధేశ్వరి లాంటి వాళ్ళు ఎంపీ, ఒక పార్టీ అధ్యక్షులు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎవ్రీ వన్ are watching, మనం చేసే ప్రతి పనిని వాచ్ చేస్తున్నారు.
రెండో దానికి సంబంధించితే వైజాగ్ స్టీల్కి సంబంధించి అప్పుడంతా విపరీతంగా వచ్చి స్పీచెస్ ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ పోయినారో అడ్రస్ లేదు. ఇప్పుడు వాళ్ళే ముఖ్యంగా దీంట్లో ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉన్నారు. ఆ రోజు వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చి చేశారు, లోకేష్ వచ్చి చేసినాడు, అందరూ వచ్చి చేసి పెట్టినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే దీన్ని మేమే ఒకవేళ బిడ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే బిడ్లో పాల్గొని ఆ ప్లాంట్ తీసుకుంటామని కూడా ఒక అష్యూరెన్స్ ఇచ్చింది. If at all కేంద్రంగాన ఆ విధమైన ప్రయత్నం చేస్తే డెఫినెట్ గా దాన్ని తీసుకునే ఒక కార్యక్రమం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి బిడ్లో పాల్గొని చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో we have to see అది ఏ విధంగా ఎలా చేస్తారనేది. రెండోది, ఆ వైజాగ్ స్టీల్లో దగ్గర దగ్గర 14,000 మంది ఉద్యోగాలకు సంబంధించి ఆ ఉద్యోగాలు తీసివేయడం జరిగిందని, వాళ్ళ ఒక ఉద్యోగ భద్రత కావాలని, ఇవన్నిటినీ కూడా జరుగుతున్నప్పుడు కూడా గవర్నమెంట్ కొత్త ఉద్యోగాలు ఇచ్చే సంగతి దేవుడు గెరక గాని ఉన్న ఉద్యోగాలు పోకుండా కాపాడితే చాలా బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఉన్న ఉద్యోగాలు చాలా 14,000 ఉద్యోగాలంటే అది కల్పించడం అంటే చాలా కష్టమైన సాధ్యం. ఎందుకంటే మనం చూసాం చంద్రబాబు ఉన్నప్పుడు చాలా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా ఫెయిల్యూర్కి ఆయనే కారణం. ఆయన ఎప్పుడు కూడా కార్పొరేట్ కి సంబంధించిన సీఈఓగానే ఆయన్ని చూడడం జరిగింది తప్ప ఎప్పుడు అతను ఒక ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అనేది కొలాప్స్ చేసినది ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువగా జరగడం జరిగింది. We have to see ఏ విధంగానే. సో అదేవిధంగా ఇప్పుడు ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పాపం ఆయన కలల కన్నా స్వరాజ్యంలో భాగంగా లిక్కర్ అనేది కూడా పాపం తక్కువ రేటుకి అందరికీ అందుబాటులో తీసుకొని వచ్చే కార్యక్రమం చేసినారు. ఒక పక్క చదువులు కావాలా, మంచి స్కూల్స్ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తే, లేదు మంచి లిక్కర్ కావాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయడం జరిగింది. ఎండ్ ఆఫ్ the day లిక్కరే గెలిచింది. ఇక్కడ లిక్కర్ కావాలనుకున్న వాళ్ళే గెలిచినారు, లిక్కర్ మంచి లిక్కర్ అందిస్తామన్న వాళ్ళే గెలిచినారు. కాబట్టి సో it's mandate లిక్కర్కే ఇచ్చినట్టు. చదువుకు, పిల్లల చదువులకు, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ కావాలి, వాళ్ళకి మంచి స్కూల్ కాలేజెస్ లో పెట్టాలి అనే ఆలోచన ఇక్కడ ఫెయిల్ అయినట్టే అనిపిస్తోంది. So we have to see ప్రజల యొక్క ఆలోచన. మనం అదే అంటున్నాం కదా, స్కూళ్ళు కావాలి, స్కూల్ మంచిగా చేయాలి, వాటిని నాడు నేడులో తీసుకొని వచ్చి అక్కడ ఆర్ఓ ప్లాంట్లు ఉండాలా, మంచి టేబుల్స్ ఉండాలా, మంచి ఇవన్నీ ఉండాలి, స్టాఫ్ ఉండాలి, డిజిటల్ బోర్డ్స్ ఉండాలి అనేది ఆయన ఆలోచన. వీళ్ళు ఏమని చెప్పినారు అవన్నీ నేను చెప్పలే కదా, మంచి మందు అందిస్తాము ఇవన్నీ చెప్పినారు. సో ఇక్కడ మందే గెలిచిందని చెప్పి చెప్పాలా. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్లుకు సంబంధించి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, నేను ఎలక్ట్రిసిటీ బిల్లు పెంచను. Second prime minister of India Lal Bahadur Shastri గారి కూడా పుట్టినరోజు. అంటే చాలా మంది ఆయన్ని మర్చిపోయి అయినారు. హీస్ the one జై జవాన్ జై కిసాన్ అనే నినాదం తీసుకొని రావడం జరిగింది. 1962 second war against the Pakistan, ఆ డేట్ యొక్క కన్ఫర్మేషన్ నాకు సబ్జెక్ట్ నాకున్న నాలెడ్జ్లో ఎప్పుడో 10thలోనే ఎప్పుడో చదువుకునేట్టు కదా. పాకిస్తాన్ వార్ మీద కూడా ఇండియా తరఫున ఉన్నప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ గా లీడ్ చేసినాడు సెకండ్ టైం అప్పుడు. అదేవిధంగా వాటి మీద ఒక ఒప్పందం చేయడానికి తాష్కెంట్ ఒప్పందం అని యుక్రెయిన్కే ఉజ్బెకిస్తాన్కి ఎక్కడికో వెళ్ళినప్పుడు అక్కడ అనుమానాస్పద మృతి చెందినట్టు నేను చదివిన దాని ప్రకారం అయితే ఆయన ఇండియా పోస్ట్ మార్టం లేకుండానే ఆయన దహన సంస్కారాలన్నీ కూడా జరిగిపోయినాయి. సో the one white ఈ జై జవాన్ జై కిసాన్ అనేది అదేవిధంగా మిల్క్ దాంట్లో వైట్ రెవల్యూషన్ అని, గ్రీన్ రెవల్యూషన్ అని పాడి పంటలకు సంబంధించి ఇవన్నిటినీ కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి we have to remember him also. So whatever maybe, ఈరోజు 8,000 కోట్ల రూపాయలు అడ్జస్ట్మెంట్ కింద పడుతోంది. దాన్ని నేను ఎక్కడో ఆంధ్రజ్యోతిలోనే ఎక్కడో చూసిన, జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమే ఇదంతా, జగన్మోహన్ రెడ్డి వల్లనే ఇదంతా పడింది అని చెప్పేసి కూడా చూడడం జరిగింది. ఇంకెన్నాళ్ళు, 100 రోజులు అవుతుంది, రోజుకి 20 రోజులు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పందే వీళ్ళకి ముందుకు పోవటంలా అయిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు లేడు ఆయన ముఖ్యమంత్రిగా, ఇంకా రోజు ఆయన నామస్మరణం లేకుండా మీకు ముద్ద దిగకపోతే ఎట్లా? డెఫినెట్ గా మీదేదో ఇంపాక్ట్ చూపింది. ఎప్పుడు వాడిని ఇట్లా చేస్తాం, వీడిని ఇట్లా చేస్తాం, అది చేస్తాం అనేది ఎందుకంటే మీరు చెప్పినది ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ అన్నారు, సరే ఓకే ఫైన్, రెడ్ బుక్ ని యాక్సెప్ట్ చేద్దాం, ఇంప్లిమెంట్ చేయండి. దాని తర్వాత ఇంకోరు వచ్చి ఇంకో బుక్ చేస్తారు. కానీ మీరు చెప్పిన హామీలు ఏంటి, జనాలకు ఏ విధంగా మేలు చేస్తాం అనేది అని చెప్పినాను. అదేవిధంగా కానిస్టేబుల్స్ ప్రక్రియ కూడా ఇది అని చెప్పేసి ఆల్రెడీ గతంలో ఇది జగన్మోహన్ రెడ్డి కాల్ చేసిన ఇదే కదా, 6,500 దాకా ఉద్యోగాలు. కానీ 15% అది హోంగార్డ్కి వాళ్ళకున్న పర్సంటేజ్ పెంచే దానిలో కొద్దిగా డిఫరెన్సెస్ రావడంతోనే అది కోర్టులో పెండింగ్ ఉండిపోయి నిలిచిపోయింది. ఇప్పుడు కోర్టులో క్లియర్ అయిపోయి చేసినది. మీరు కొత్తగా ఆలోచించే విధానం చేసినది ఏమున్నాయి? ఇంకా మెగా డిఎస్సి అన్నారు, అంతా 20,000 25,000 అన్నారు, 15,000 అంటున్నారు. చూద్దాం అది ఎలా చేస్తారు అని చెప్పేసి. వాటెవర్ మేబీ, జరుగుతున్న పరిణామాలన్నీ కూడా there is a ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికో తీసుకొని వెళ్తారు, సంపద సృష్టిస్తారు అని అనుకునేది. మామూలుగా ఎలాంటి సంపద సృష్టించాలి మనము?
మన అప్పులన్నీ తీర్చేస్తాననే పద్ధతిలో చెప్పినాడు. ఇప్పుడు మళ్ళీ అమరావతి కోసం 15,000 కోట్లు కేంద్రం నుంచి అప్పు తీసుకుంటున్నారు, గ్రాంట్గా కాకుండా అప్పుగా తీసుకుంటున్నారు. సో వీటన్నిటినీ కూడా చూడాలి, సంపద ఎక్కడ సృష్టించబడుతోంది, ఏ విధంగా పోతుంది, జిఎస్టీ కలెక్షన్స్ ఎందుకు తగ్గినాయి, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం.